ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే సౌందర్యలహరిలోని 24వ శ్లోకం గురించి అయితే విందాం. ఈ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే ఎటువంటి ఫలితములు ఉంటాయి అనేటువంటి విషయాలన్నీ కూడా మనం విందాం. దుష్ట శక్తుల బారి నుండి, శత్రువుల నుండి రక్షణ కొరకు క్షుద్ర ప్రయోగాల నుండి విడుదల అన్నమాట. మనకి శత్రువులు ఉంటారు బాగా, ప్రతి ఒక్కరికి కూడా మనం బాగుపడుతున్నామంటే, మనము పైకి వస్తున్నామంటే సహించలేని వాళ్ళు శత్రువులు అందరికీ ఉంటారు. అయితే వాళ్ళ నుండి రక్షణ పొందడానికి చాలామంది క్షుద్ర ప్రయోగాలు చేస్తుంటే వీళ్ళు నాశనం అయిపోవాలని చేస్తూ ఉంటారు. అవి పైకి కనిపించకపోయినా, ఈ గురించి తెలియకపోయినా మనం పెద్దలు చెప్తూ ఉంటారు కదా, దాని గురించి మనము వింటూ ఉంటాం. కాబట్టి దాని గురించి క్షుద్ర ప్రయోగాల గురించి విడుదల అనమాట. తర్వాత దుష్ట శక్తులు బారి నుండి చాలామంది చనిపోయి అకస్మాత్తుగా చనిపోతూ ఉంటారు, ఆత్మహత్యలు చేసుకుంటూ వాళ్ళు ప్రేతాత్మలయ్యి వాళ్ళు బారి నుండి మనము బాధపడుతూ ఉంటాం. వాళ్ళ నుండి దుష్ట శక్తుల నుండి మనము తప్పించుకోవడానికి ఈ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే మనకి వీటి నుండి విముక్తి లభిస్తుందని చెప్తూ ఉన్నారనమాట. అయితే ఈ శ్లోకం ఎన్నిసార్లు పారాయణ చేయాలి, ఎలా జపం చేయాలి అనేటువంటి విషయాలు విందాం. ముందుగా మనం శ్లోకం విని దాని భావం విని తర్వాత మనము దాని తాత్పర్యము అవన్నీ విని తర్వాత మనము పూర్తిగా విని తర్వాత మనము జప విధానం గురించి అయితే విందాము. ముందుగా శ్లోకం అయితే జగస్తూతే ధాత హరిరవతి రుద్రక్షపయతే తిరస్కుర్వానేతత్ స్వమపి వపురీ సస్థిరయతి సదా పూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోర్భూలతికయోః. ఈ విధంగా మనము శ్లోకం అయితే విన్నాం కదా. తర్వాత మనము దీని గల భావము, అవతారిక, అటువంటి పద విభాగం ఏ విధంగా అయితే చేసుకుని చదువుకోవాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనము విందాము. శ్రీదేవి తానే సృష్టి స్థితి సంహార తిరోధానములు అనుగ్రహము అనే పంచకృత్యమును నిర్వహింపచేస్తుందని ఈ శ్లోకంలో శంకరులు తెలిపారు. పదవి భాగం ఏ విధంగా చేసుకుని చదవాలి అనేటువంటి విషయాలని విందాం. జగత్ సూతే ధాత హరిహి అవతి రుద్రః క్షపయతే తిరస్కుర్వన్ ఏతత్ స్వం అపి వపుః ఈశః తిరయతి సదా పూర్వః సర్వం తత్ ఇదం అనుగృహ్ణాతి చ శివః తవ ఆజ్ఞం ఆలంబ్య క్షణచలితయోః భ్రూలతికయోః. ఈ విధంగా పదవీ భాగం చేసుకుని చదువుకోవాలన్నమాట. తర్వాత టీకాలో చెప్తూ ఉన్నారు, హే భగవతి, క్షణ చలితయోహో క్షణమాత్రమే కదిలింపబడిన తవ నీ యొక్క భ్రూలతికయోహో తీగల వంటి కనుబొమ్మల యొక్క ఆజ్ఞం ఆజ్ఞను ఆలంబ్య అవలంబించి ఆధారంగా తీసుకుని ధాత సృష్టికర్త అయిన బ్రహ్మ జగత్ చరాచరమగు జగత్తును సూతే సృష్టిస్తూ ఉన్నాడు, సృష్టి చేస్తూ ఉన్నాడు. హరిహి విష్ణువు అవతి జగత్తును పాలిస్తూ ఉన్నాడు, రక్షిస్తూ ఉన్నాడు. రుద్ర రుద్రుడు క్షపయతే ఆ జగత్తును నశింపజేస్తున్నాడు, లయము చేస్తూ ఉన్నాడు. ఈ సహ ఈ మహేశ్వర తత్వమైన ఈశ్వరుడు ఏతత్ ఈ బ్రహ్మ విష్ణు రుద్రులను తిరస్కుర్వన్ ఉపసంహరిస్తూ పూర్తిగా మరుగుపరుస్తూ స్వం స్వకీయమైన తనదైన వపురపి వపు ప్లస్ అపి శరీరమును కూడా తిరయతి అంతర్హితము చేస్తున్నాడు, మరుగుపరుస్తున్నాడు. బ్రహ్మాండ ప్రళయము జరిగినదని భావము. సదాపూర్వ సదా శబ్దము పూర్వము నందుగల శివ శివుడు అనగా సదాశివుడు. సర్వం సమస్తమైన తత్ ప్లస్ ఇదం పూర్వము చెప్పిన బ్రహ్మ విష్ణు రుద్ర ఈశాత్మకమైన తత్వ చతుష్టమైన జగత్తును అనుగృహణాతిచే అనుగ్రహిస్తూ ఉన్నాడు, అనగా బ్రహ్మాండాన్ని తిరిగి సృష్టిస్తున్నాడని భావము. తాత్పర్యం ఏంటంటే దేవి క్షణకాలము చలించిన నీ కనుబొమ్మల యొక్క ఆజ్ఞను స్వీకరించి సృష్టికర్త అయిన బ్రహ్మ ఈ చరాచర జగత్తును సృష్టిస్తూ ఉన్నాడు, హరి రక్షిస్తూ ఉన్నాడు, రుద్రుడు సంహారం చేస్తూ ఉన్నాడు. ఈ బ్రహ్మ విష్ణు రుద్రులను మహేశ్వర తత్వమైన ఈశ్వరుడు అంతర్హితము చేస్తున్నాడు. ఈశ్వరుడు తన శరీరాన్ని కూడా సదాశివుని యందు అంతర్హితము చేస్తున్నాడు. ఈ విధంగా బ్రహ్మాండ ప్రళయము జరిగిన తరువాత సదాశివుడికి బ్రహ్మాండం తిరిగి ఉత్పత్తి చేయవలన కోరిక కలుగుతుంది. సదాశివ తత్వస్వరూపమైన సదాశివుడు బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వరుల తత్వ చతుష్టయంతో కూడిన జగత్తును తిరిగి సృష్టిస్తాడంటే అనుగ్రహిస్తాడు. ఇక్కడ విశేషంలో చెప్తూ ఉన్నారు, లలితా సహస్రనామాలు శ్రీదేవికి పంచకృత పారాయణ అనే నామం చెప్పబడింది. అందులో శ్రీదేవి చేయించే పంచకృత్యాలను గురించి ఈ శ్లోకంలో చెప్పబడింది. పంచకృత్యాలంటే విందాం: సృష్టి, స్థితి, సంహారము, తిరోధానము, అనుగ్రహము అనే ఐదింటిని పంచకృత్యములు అంటారు. సృష్టి, స్థితి, సంహారం గురించి అందరికీ తెలిసిందే. తిరోధానము, అనుగ్రహము వాటి గురించి అయితే తెలుసుకోవాలి. తిరోధానం గురించి అయితే విందాం. రుద్రునిచే నశింపజేయబడ్డ జగత్తులోని మూలతత్వములను సంపూర్ణంగా ప్రకృతిలో లయింపజేసి అవి తమ రూపాల్లో కనబడకుండా మరుగుపరచడం తిరోధానము. రెండవది జీవులకు తన స్వరూపము భగస్వరూపము కూడా తెలియకుండా చేయడం, తెలుసుకోవాలని కోరిక కూడా కలగకుండా చేయడం అనే పని కూడా తిరోధానమే. అనుగ్రహం అయితే సంపూర్ణంగా లయము పొంది మూల ప్రకృతిలో ఐక్యమైన జగత్తు యొక్క మూలతత్వాలను మళ్లీ సృష్టికి అనుకూలపడేటట్లు చేయడం. జీవులు తమ స్వరూపాన్ని భగవత్ స్వరూపాన్ని తెలుసుకునేటట్లు తెలుసుకోవాలని అనుకునేటట్లు చేయడం కూడా అనుగ్రహమే. శ్రీదేవి ఆజ్ఞ ఉల్లంఘనీయం అంటే దాటశక్యం కానిది, అంటే జగదంబ చెప్పిన పని చేసి తీరాలి ఎవరికైనా అని భావం. లలితా సహస్రనామాల్లో అనులంఘ్య శాసన అనే ఒక నామం ఉంది. దీనికి భాష్యం రాసిన భాస్కరారాయల వారు సౌందర్యలహరిలో శంకరుల ఈ శ్లోకాన్నే దానికి ఉదాహరణగా ఇచ్చారు. శ్రీదేవి నోటితో చెప్పకపోయినా కనుబొమ్మలతో ఆజ్ఞాపించిన సూచించిన ఆజ్ఞకు అనుగుణంగానే బ్రహ్మ సృష్టి, విష్ణువు రక్షణమును, రుద్రుడి సంహారాన్ని చేస్తూ ఉన్నారు. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు, జగస్తూతే దాత హరిరవతి రుద్రః క్షపయతే. దాత అంటే బ్రహ్మ, జగత్తును సూతే అంటే సృష్టిస్తాడు, హరిహి అవతి అంటే విష్ణుమూర్తి పాలిస్తాడు. బ్రహ్మ సృష్టించిన జగత్తును హరి కాపాడతాడు. రుద్రహ అంటే కాలరుద్రుడు, క్షపయతే అంటే నశింపజేస్తాడు. అనగా బ్రహ్మ సృష్టించిన జగత్తును సంహారం చేస్తాడు. ఇవి మూడు త్రిమూర్తుల కృత్యాలు. రెండవది తిరస్కుర్వన్ ఏతత్ క్షమపి వపురీస స్థిరయతి. ఈశ్వరుడు బ్రహ్మ విష్ణు రుద్రులను పూర్తిగా మరుగుపరుస్తాడు, తన శరీరాన్ని కూడా మరుగుపరుస్తాడు, తాను సదాశివుల్లో అంతర్హితవుతాడు. అంటే ఈశ్వరుడు బ్రహ్మ విష్ణు రుద్రులను తన ఎందు ఆరోపించుకుని తాను సదాశివతత్వంలో అంతర్భూతమవుతాడు. అదే బ్రహ్మాండ ప్రళయం. సృష్టి అంతా తిరోధానం అయిపోతుంది, దానిని బ్రహ్మాండ ప్రళయం అని పిలుస్తారు. మూడవది సదాపూర్వ సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః. సదాపూర్వ శివ అంటే సదా అనే మాట ముందున్న శివుడు, అనగా సదాశివుడు అని భావము. సదాశివుడు అనుగృహ్ణాతి అంటే అనుగ్రహిస్తాడు. అనుగ్రహం అంటే బ్రహ్మాండం తిరిగి సృష్టిస్తాడని భావము. సదాశివుడు దేనిని అనుగ్రహిస్తాడు అనగా సర్వం తదిదం అని చెప్పబడింది. ఇదం సర్వం అంటే ఈశ్వరుడు తిరోధానం చేసిన సమస్తాన్ని సదాశివుడు తిరిగి సృష్టిస్తాడని గ్రహించాలి. ఇక నాలుగవది తవాజ్ఞమాలంబ్య క్షణచలితయోహో భ్రూలతికయోహో. పైన చెప్పిన పంచకృత్యములను శ్రీదేవి ఆజ్ఞను స్వీకరించి బ్రహ్మ విష్ణు రుద్ర ఈశాన సదాశివులు చేస్తూ ఉన్నారు. అంటే సృష్టి స్థితి సంహార తిరోధానములు అనుగ్రహం అనే పంచకృత్యములు శ్రీదేవి యొక్క ఆజ్ఞ ప్రకారమే సాగుతూ ఉన్నాయి. బ్రహ్మాదులు శ్రీదేవి యొక్క క్షణ మాత్ర చలితమైన భ్రూలతిక నుండి ఆమె ఆజ్ఞను స్వీకరిస్తున్నారు. అంటే ఆమె కనుబొమ్మలతో సైగ చేస్తే వారు ఆ పనులు చేస్తున్నారని భావం. భ్రూలతిక అంటే తీగ వంటి కనుబొమ్మ. ఆమె కనుబొమ్మలు తీగల వలె ఉన్నాయి. బ్రహ్మాదులు చేసే సృష్టి స్థితి సంహారాది పంచకృత్యాలకు శ్రీదేవియే కారణం. కాబట్టి ఆమె పంచకృత్య పారాయణ. గమనికలు చెప్తున్నారు, సదాశివుడు సర్వతత్వములను బీజరూపంగా తనలో లీనం చేసుకుని సర్వసాక్షి ఉంటాడని పరాశక్తికి ఈ ఐదుగురు ఆజ్ఞానువర్తులని భావం. అమ్మ పంచకృత్య పరాయణ. బ్రహ్మాదుల కృత్యములన్నీ అమ్మ శక్తులే. అమ్మ యొక్క ఈ ఐదు శక్తులు ఋషులుగా భావింపబడి బ్రహ్మాది నామములతో పేర్కొనబడుతూ ఉన్నారు. పెక్కుమంది వివరణకర్తలు బ్రహ్మ విష్ణు రుద్రేశానులు సృష్టి స్థితి సంహార తిరోధానాలను చేస్తున్నారని సదాశివుడు శ్రీదేవి కనుబొమ్మల యొక్క ఆజ్ఞను స్వీకరించి తిరిగి సృష్టిని అనుగ్రహిస్తున్నాడని చెప్పారు. శ్రీదేవి ఆజ్ఞతోనే బ్రహ్మాదులు ఐదుగురు పంచకృత్యాలను చేస్తున్నారని ఇక్కడ చెప్పబడింది. ఇది వ్యాసుడు చెప్పిన పంచకృత్య పారాయణ అనే లలితా సహస్రనామాల్లోని నామభావానికి సరిపడిపోతుంది. soundarya lahari 13వ శ్లోకంలో శ్రీదేవి అపాంగావలోకనం యొక్క మహిమ చెప్పబడింది. కాగా ఈ శ్లోకంలో శ్రీదేవి భ్రూవిలాసం యొక్క మహిమ వర్ణింపబడింది. కనుబొమ్మల కదలికను ఆజ్ఞాసూచకంగా గ్రహించడం లోక ప్రసిద్ధమే. కనుబొమ్మల మధ్య ఆజ్ఞాచక్రం ఉంటుంది కదా. ఇక మనము 24వ శ్లోకానికి ప్రతి లైన్కి కూడా అర్థాలు విన్నాము. తర్వాత ఈ శ్లోకంలో ఏం చెప్తూ ఉన్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా విన్నాము. తర్వాత మనము ఈ శ్లోకంతో పారాయణ చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందని విన్నాము. ఇప్పుడు రోజుకి ఎన్నిసార్లు శ్లోకం పారాయణ చేయాలనేటువంటి విషయము విందాం. రోజు కూడా 1000 సార్లు పారాయణ చేయాలి. 30 రోజులు పారాయణ అయితే చేయవలసి అయితే ఉంటుంది. నైవేద్యము తేనె, మిరపగారులు, నువ్వుల పిండి అమ్మవారికి నైవేద్యం అయితే సమర్పించవలసి అయితే ఉంటుందన్నమాట. 30 రోజులు అంటే నెల రోజులు ఈ పారాయణ అయితే చేయవలసి అయితే ఉంటుంది. రోజుకి 1000 సార్లు చొప్పున. ఎవరైతే భూత ప్రేత పిశాచ అపస్మారాదుల నుండి బాధపడుతూ ఉన్నారో ఈ శ్లోకంతో కనుక పారాయణ చేస్తే వాళ్ళకి వీటి నుండి విముక్తి అయితే పొందుతారు అని చెప్తూ ఉన్నారనమాట. ఈ విధంగా మనము 24వ శ్లోకానికైతే అర్థము, తాత్పర్యము అనేటువంటి విషయాలన్నీ కూడా విన్నాం కదా. తర్వాత 25వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.